Hi guys, welcome to Sweetykitchen. నేను మీ భాను. ఈరోజు ఒక హెల్దీ breakfast రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇడ్లీలు అంటే నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. చిన్న పిల్లల నుంచి పళ్ళు లేని పండు ముసలి వాళ్ళ వరకు ఇడ్లీలు అంటే చాలా ఇష్టంగా తింటారు అందరూ. మరి అదే ఇడ్లీలని ఎప్పుడు మినపప్పుతోనే కాకుండా ఈసారి పెసరపప్పు కాంబినేషన్తో హెల్దీ ప్రాసెస్లో ఇడ్లీలను అయితే చేసుకుందాం. పెసరపప్పు కాంబినేషన్తో చేసుకునే టైంలో ఈ విధంగా చేసుకోండి. నేను ఇక్కడ చూపించే కొన్ని చేంజెస్ చేసుకొని చేసుకోండి. చాలా సాఫ్ట్గా మెత్తగా దూదిలాగా స్పాంజీ స్పాంజీగా అయితే వస్తాయి ఇడ్లీలు. మనకి మినపప్పుతో చేసిన ఇడ్లీలాగానే బాగా తెల్లగా మల్లెపూలాగా అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా ఇక్కడ మీరే వీడియో క్లిప్లో. మనకి ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టి పడకుండా ఈ విధంగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. మరి ఎలా చేసుకోవాలి అనేసి వీడియోలో డీటెయిల్గా షేర్ చేశాను. వీడియోని ఫుల్గా చూసి ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పు అయితే వేసుకోవాలి. ఇదైతే సూపర్ మార్కెట్లో తీసుకున్నదండి, ఎక్కడైనా దొరుకుతుంది పెసరపప్పు అయితే. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు అటుకులు కూడా వేసేసుకుందాం. అటుకులు ఇవి మందంగా ఉన్న అటుకులు అయితే వేసుకున్నానండి. నీళ్ళు వేసేసి బాగా కడిగేసుకోవాలి ఒక రెండు మూడు సార్లు. అటుకుల్లో పెసరపప్పులో కాస్త దుమ్ము ఉంటుంది కాబట్టి బాగా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు కడుక్కున్న తర్వాత ఇందులో నీళ్లు వేసేసుకొని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకుందాం. పప్పును పక్కకు పెట్టేసి ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి రెండున్నర కప్పుల ఇడ్లీ రవ్వనైతే వేసుకుంటున్నా. మీరు ఇడ్లీ రవ్వ ప్లేస్లో కావాలంటే బియ్యం కూడా వేసుకోవచ్చండి. ఇడ్లీ బియ్యం ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రవ్వతో చేస్తున్నాను అన్నట్టు. నీళ్ళు వేసేసుకొని ఈ రవ్వని కూడా ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకుందాం. కడిగేసి నీళ్ళు వేసేసుకొని రవ్వని కూడా పప్పుతో పాటే నాలుగు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. రవ్వను కూడా నానబెట్టుకోవడం వల్ల రవ్వ అనేది బాగా చక్కగా నాని మనకి ఇడ్లీలు అనేవి బాగా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఇంకొకటి, మనం ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టి పడవండి. మనము ఈ విధంగా పప్పుతో పాటు నానబెట్టుకుంటే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు మనము నాలుగు గంటల తర్వాత చూస్తుంటే పప్పు అనేది అటుకులు అనేది నీళ్ళని బాగా పీల్చేసుకున్నాయి చూడండి. అలాగే రవ్వ కూడా బాగా చక్కగా నానిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, రవ్వ కూడా బాగా చక్కగా నాని ఉంటుంది. మిక్సీ జార్లోకి పప్పులు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో రుబ్బిన పిండితో కూడా ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. బాగా మెత్తగా పిండిని అయితే రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి అనేది మనకి బాగా ప్లఫీగా వచ్చేంత వరకు, క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకున్నామంటే ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. కొద్దిగా లోతున్న గిన్నెలోకి వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము రవ్వని నీళ్ళని పిండేసుకొని ఈ రుబ్బిన పిండిలోకి వేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా రవ్వ మొత్తానికి వేసేసుకొని చేత్తో ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పు పిండి పిండిలోకి రవ్వ అనేది కలిసిపోయేలాగా చేత్తో బాగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాల పాటు రవ్వని బాగా బీట్ చేయాలండి. ఈ పిండిని అనేది బాగా బీట్ చేసి మూత క్లోజ్ చేసుకొని పులియడానికి అయితే పెట్టేసుకుందాం. నైట్ అంతా పులియడానికి పెట్టేస్తాను నేనైతే ఇక్కడ. చూడండి, పొద్దున కల్లా పిండి బాగా చక్కగా పులిసింది. ఇప్పుడు దీన్ని అయితే మనం నిదానంగా కలుపుకోవాలి. నేనైతే రాగి రాగులతో కూడా ఇడ్లీలు ఎలా చేసుకోవాలనేసి రీసెంట్గానే వీడియోని అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే నేనైతే రిలేటెడ్ వీడియోలో పెడతా, సారీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడొచ్చు. రాగులతో చేసిన ఇడ్లీ కూడా చాలామందికి మెత్తగా వస్తుంటాయి, స్పాంజీ స్పాంజీగా రావు కదా. అలాంటి వారు ఆ వీడియో ఒక్కసారి చూసి చేయండి. చాలా సాఫ్ట్గా దూదిలాగా స్పాంజీ స్పాంజీగా అయితే వస్తాయి. పిండిని బాగా కలిపేసుకొని కావలసినంత బ్యాటర్ తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కనుక మీకు ఒక ఒకవేళ లూజుగా అనిపిస్తే బొంబాయి రవ్వ వేసుకోవచ్చండి. బొంబాయి రవ్వ వేసుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేసారంటే రవ్వ అనేది బాగా పీల్చుకొని బ్యాటర్ అనేది కాస్త తిక్కగా అవుతుంది అన్నట్టు. నాకైతే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయిందండి, మరీ లూజ్గా లేదు, మరీ గట్టిగా లేదు. నేనైతే ప్లేట్లోకి లైట్గా నూనె అప్లై చేసుకొని బ్యాటర్ అయితే వేసేస్తున్నాను. మనం పొయ్యి మీద ఇడ్లీ ఉడికించుకోవడానికి నీళ్ళైతే పెట్టుకోవాలి ఇడ్లీ పాత్రలో ముందుగానే. చూడండి, నీళ్ళైతే ఈ విధంగా మరుగుతూ ఉండాలన్నట్టు మనం ప్లేట్లను సెట్ చేసుకునే బిఫోరు. ఇప్పుడు ఈ హోల్స్ పైన మళ్ళీ ఇడ్లీ వచ్చేలాగా ఈ విధంగా ప్లేట్లని సెట్ చేసుకుంటే మనకి అన్ని ప్లేట్లలో ఇడ్లీలు అనేవి బాగా చక్కగా స్టీమ్ అవుతాయి. మూత క్లోజ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నామంటే మనకి చక్కగా ఇడ్లీలు అనేవి స్టీమ్ అయిపోతాయి. చూడండి, ఒక నైఫ్తో కానీ టూత్పిక్తో కానీ ఈ విధంగా గుచ్చి చూసామంటే దానికి పిండి లాంటిది ఏమి అంటుకోకుండా వచ్చిందంటే మనకి ఇడ్లీలు అనేవి కరెక్ట్గా స్టీమ్ అయినట్టు. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు వదిలేసి తర్వాత అయితే సర్వ్ చేసేసుకుందామండి. చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత ఈజీగా వస్తున్నాయి కదా తీసుకోవడానికి కూడా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు మినపప్పుతోనే కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు పెస పెసరపప్పుతో కూడా చేసి చూడండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా అందరూ చాలా బాగా లైక్ చేస్తారు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, స్పాంజీ స్పాంజీగా. పైగా ఇడ్లీలు అంటే ఎవరికైనా ఇష్టమేనండి, అందరు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అన్నీ తీసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ పల్లీలు అలాగే కారం పొడి వేసేసి అయితే రెడ్ చట్నీ చేశానండి. చాలా బాగుండింది కాంబినేషన్ అయితే. మీకు కనుక ఈ చట్నీ కా వీడియో కావాలనుకుంటే ఇక్కడ కామెంట్ చేయండి, నేనైతే నెక్స్ట్ వీడియోలో చేసి అప్లోడ్ చేస్తానన్నట్టు. చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయి కదా. మీకైతే నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మళ్ళీ ఈ రెసిపీ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో రండి, మాట్లాడుకుందాం. నెక్స్ట్ మళ్ళొక వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.